రానున్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో రాజనగరం నియోజకవర్గం పరిధిలో 268 మందిని అరెస్టు చేయడం జరిగిందని నార్త్ జోన్ డీఎస్పీ కె శ్రీనివాసరావు తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వివిధ అక్రమ మాధ్యమంలోనూ కేసులు నమోదు చేయడం జరిగిందని, అనుమానితుల్ని కౌన్సిలింగ్ చేయడం జరుగుతుందని, పలువురుపై బైండోవర్ కేసులు నమోదు చేసి తహసీల్దార్ కోర్టులో హాజరుపరచడం జరిగిందని ఆయన అన్నారు. వివిధ రాజకీయ పార్టీలకు ఎన్నికల నియమావళిపై పలు సూచనలు చేస్తూ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు ఎవరైనా సరే 19 రకాల అనుమతులు తప్పనిసరిగా ఉండాలని, వాటిని 48 గంటల ముందు దరఖాస్తు చేసుకోగా పరిశీలించి అనుమతులు మంజూరు డీఎస్పీ కె శ్రీనివాసరావు తెలిపారు. ఈ సమావేశంలో Rajanagaram circle inspector Kashi Vishwanath, Korukonda circle inspector Adapa Nagamurali, Korukonda sub inspector Anand Kumar పాల్గొన్నారు.
దాని ప్రకారం నడుచుకొని ఆ ఎలక్షన్ ప్రశాంతంగా సహకరించాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, అంతే విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you, thank you. వాళ్ళు చేసుకుంటే టైమింగ్స్ డిఫరెన్స్ పెట్టి ఆర్ఓ గారు చూసి ఇవ్వాలా, అదంతా కూడా వాళ్ళు ఎక్స్పెండిచర్ అంతా కూడా లెక్క వస్తుంది అనమాట. చేస్తున్నాయి దీని ప్రకారం వాళ్ళు పర్మిట్ చేసుకొని అప్లై చేసుకొని
ఇన్ని పర్మిషన్
వాళ్ళు అప్లై చేసినప్పుడు నేను డోర్ టు డోర్ ఈరోజు నేను కోరుకొండలో చేస్తున్నానని చెప్పేసి ఒక పార్టీ ఇచ్చారనుకోండి, ఎవరు ముందు చేస్తే వాళ్ళే.
వాళ్ళకి
ఈరోజు ఆయన చేశారు, నేను ఇంకో ఆయన పార్టీ అని పోయి రేపు నాకు కోరుకొండ కావాలంటే అట్లా ఎవరు అనమాట. ముందు ఆయన ఉన్నాడు కాబట్టి అట్లా
ఏది లేదు చెప్తాకు లేదు, పక్కా పర్మిషన్ తీసుకోవాల్సింది.
వాళ్ళు అప్లై చేస్తారు డేట్తో బట్టి, ఆ డేట్ని బట్టి ఆర్ఓ గారు డిసైడ్ చేస్తారు అనమాట.
ఫస్ట్ వాళ్ళు ఎక్కడెక్కడ తిరిగేది వాళ్ళకి
షీట్ ఇస్తారు కదా, ఈ అప్లై కూడా 48 అవర్స్ ముందు అప్లై చేయాలి, 48 గంటల ముందు. ఆ రోజు కాదు ఒక గంట ముందు అంటే కుదరదు.
పర్సన్
ఎవరన్నా కానీ ఏవైతే మనం అప్లికేషన్స్ చెప్పామో అన్నిటికీ కూడా 48 అవర్స్ ముందు అప్లై చేసుకోవాలి.
తీసుకోవాలి.
మీరు ఏదైతే ఇన్ని పర్మిషన్ చెప్పారో ఈ పర్మిషన్ తీసుకో.
ఎంపీడీఓ నుంచి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ దగ్గర నుంచి రకరకాల డిపార్ట్మెంట్స్ ఎంక్లోజ్ చేసి ఒక టీం ఫామ్ చేసి తిరుగుతున్నాయి. అన్ని డిపార్ట్మెంట్స్ ఇన్వాల్వ్ అని వాళ్ళు మూవ్ అవుతూ ఉంటారు, కేసు వైలేషన్ కేసు పెడతారు.
పెట్టుకుంటారు, పెట్టుకోవాలి.
పర్మిషన్ ఉండాల్సిందే.
అదే అంత ముందర లేదు, ఇప్పుడు ఇదంతా చెప్తున్నారు.
అందుకని అవేర్నెస్ మీరు
ఇది అవేర్నెస్, ఇదంతా
కొత్తగా వచ్చినాయి ఇవన్నీ, ఇదంతా కొత్తగా సిస్టము.
ఇది అవేర్నెస్
మీ ద్వారా అవేర్నెస్ క్రియేట్.
ఇదేంటంటే ఇప్పుడు చెప్తున్నాము మీ ద్వారా ఇట్లా చేస్తే ఇట్లా చేయాలని చెప్పేసి ఆర్ఓ గారు మేము
మీరు అదే కదా చెప్పాల్సిందే. మీరు ప్రాపగండ చేయాలా? ప్రాపగండ అంటే ఇస్తారు ఇస్తారు ఇస్తారు, అన్నింటికి ఇస్తారు.
అన్నిటికీ ఇస్తారండి పర్మిషన్. కాకుంటే
కాకపోతే పర్మిషన్ తీసుకోవాలా. ఆల్రెడీ వచ్చేసింది, ఫోర్స్లో ఉంది ఇప్పుడు.
ఎప్పుడు
ఆ పనిలో ఉన్నారు ఆల్రెడీ చెప్పారు.
బైండ్ ఓవర్ చేసాము. అట్లాగే ఆ ఓల్డ్ ఎలక్షన్ కేసెస్, ప్రీవియస్గా ఎలక్షన్ కేసెస్ ఉంటే అందులో కూడా 114 మందిని ఐడెంటిఫై చేసి బైండ్ ఓవర్ చేయడం జరిగింది. అట్లాగే ట్రబుల్ మాంగర్స్ను కూడా కొంతమందిని ఐడెంటిఫై చేసి ఎవరైతే ట్రబుల్ క్రియేట్ చేస్తారో ఎలక్షన్ సందర్భంగా వాళ్ళని కూడా 54 మందిని మనం బైండ్ ఓవర్ చేయడం జరిగింది. అట్లాగే పాత హత్య కేసులు, హత్యాయత్నం కేసులు కూడా లిస్ట్ అవుట్ చేసి దాంట్లో కూడా 37 మందిని మనము బైండ్ ఓవర్ చేయడం జరిగింది. టోటల్గా ఇప్పుడు దాకా ఎవరైతే ట్రబుల్ మాంగర్స్ ఉన్నారో అందరినీ కూడా అన్ని రకాల వారిని కలిపి మనము 265 మందిని ఇప్పుడు దాకా బైండ్ ఓవర్ చేయడం తహసీల్దార్ దగ్గర పెట్టి గుడ్ బిహేవియర్ కోసము 1,00,000 రూపాయలు ఏదైనా వాళ్ళు వైలేట్ చేస్తే 1 lakh కట్టే విధంగా కూడా బైండ్ ఓవర్ చేయడము, పూచీకత్తు తీసుకోవడం జరిగింది. అట్లాగే మనకు ఎలక్షన్ సందర్భంగా ఎస్పీ గారి ఆదేశాల మేరకు 2 చెక్ పోస్టులు పెట్టాం జిల్లా బార్డర్లో. ఒకటేమో గోకవరము, అట్లాగే ఇంకొకటేమో రాజానగరం
ఈస్ట్ కాదు, ఈస్ట్
ఈస్ట్ గానుగూడెం దగ్గర ఒక చెక్ పోస్ట్ పెట్టడం జరిగింది. 2 చెక్ పోస్టులు కూడా రౌండ్ the clock నడుస్తూ ఉన్నాయి. ఆ 2 కూడా బార్డర్ చెక్ పోస్టులు, బార్డర్ దగ్గర జిల్లా బార్డర్ అవన్నీ కూడా అక్కడి నుంచి ఏదన్నా ఐటమ్స్ వస్తే దానికి సీజ్ చేసేదానికి ఉంది. అట్లా కూడా సీజ్ చేసాము కూడా, కొంత గంజా కూడా సీజ్ చేసాం, లిక్కర్ కూడా సీజ్ చేసాం, ఐడిఆర్ఎఫ్ కూడా సీజ్ చేయడం జరిగింది. అట్లాగే మనకు సిఐఎస్ఎఫ్ ఒక కంపెనీ వచ్చింది, మనకు సిఐఎస్ఎఫ్ ఒక కంపెనీ వచ్చింది. ఆ కంపెనీ మనం రాజానగర్లో ఉంటున్నారు. వాళ్ళని పెట్టుకొని ఏదైతే విలేజెస్, పెద్ద పెద్ద విలేజెస్, ట్రబుల్ విలేజెస్ అనుకుని అన్నీ కూడా మనం ఫ్లాగ్ మార్చి చేస్తున్నాం. ఆల్మోస్ట్ ఆల్ డివిజన్లో అన్ని గ్రామాలు కూడా ఫ్లాగ్ మార్చి కంప్లీట్ చేయడం జరిగింది. రెండో దఫా కూడా మనం కంప్లీట్ చేస్తాము. ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే ప్రజలందరూ కూడా చాలా ఎలక్షన్ చూసుంటారు. ఇట్లా ఈ ఎలక్షన్కి కూడా ముందు జాగ్రత్తలు చర్య మేము తీసుకుంటున్నాం. అందరూ కూడా ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా ఎవరు ఓటు వాళ్ళు వినియోగించుకునే విధంగా ఏవైతే చర్యలు ఉన్నాయో అవన్నీ కూడా ఎప్పటికప్పుడు మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, కలెక్టర్ గారి ఆదేశాల మేరకు చేస్తున్నాం. అట్లాగే ఇంకోటి ఏంటంటే కొత్తగా ఈ సంవత్సరము కొన్ని రూల్స్ ప్రకారము ఈ రాజకీయ నాయకులు ఎవరైతే కంటెస్ట్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా పర్మిషన్స్, ఇంతకుముందు కొన్ని పర్మిషన్లు మేము ఇచ్చేవాళ్ళం, మైక్ పర్మిషను, మీటింగ్ పర్మిషన్ మేము ఇచ్చేవాళ్ళం, ఆర్డీఓ గారు, ఆర్ఓ గారు కొన్ని ఇచ్చేవాళ్ళు. అట్లా కాకుండా సింగిల్ విండో సిస్టమ్ అని చెప్పేసి ఒకటి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు పెట్టారు. Single window system ప్రకారము అన్ని అప్లికేషన్లు కూడా సువిధాలో అప్లై చేస్తే ఆర్ఓ గారి దగ్గరికి పోతుంది. ఆర్ఓ అంటే రిటర్నింగ్ ఆఫీసర్, మనకు ఆర్డీఓ గారు, వారికి పోతుంది. అందులో 7 డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. 7 డిపార్ట్మెంట్స్ కూడా రిప్రజెంటేషన్ ఆర్ఓ గారి దగ్గర ఉంటారనమాట. ఆ సంబంధిత డిపార్ట్మెంట్ వారందరూ కూడా ఎవరు సంబంధించి వాళ్ళంతా కూడా అబ్జెక్షన్ ఉంటే అబ్జెక్షన్, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇస్తారు. దాన్ని బట్టి ఫైనల్గా రిటర్నింగ్ ఆఫీసర్ గారు పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఏ ఏ డిపార్ట్మెంట్స్ అంటే పోలీస్ ఉంటుంది, మున్సిపల్ డిపార్ట్మెంట్ ఉంటుంది, పంచాయతీరాజ్ ఉంటుంది, ఫైర్ సర్వీస్ వాళ్ళు ఉంటారు, రోడ్స్ అండ్ బిల్డింగ్ వాళ్ళు ఉంటారు, ఎలక్ట్రిసిటీ వాళ్ళు ఉంటారు, ఎయిర్పోర్ట్ అథారిటీ వారు ఉంటారు, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఉంటారు. వీళ్ళందరూ కూడా ఒక సింగిల్ విండో సిస్టమ్ ప్రకారము ఆర్ఓ గారి ఆఫీసులో ఉంటుంది. ఈ సువిధాలు అప్లై చేస్తే పర్మిషన్ ప్రతిదానికి తీసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాగే చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్స్ వారికి కొన్ని పర్మిషన్లు అప్లై చేయాలి. Vehicle permission for transport of campaigner, publicity material by recognised political party, application for vehicle permission for star campaigners కూడా అక్కడే చేయాలి. Application for permission video van కూడా అక్కడే చేస్తారు. డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ అంటే మన కలెక్టర్ గారి దగ్గర vehicle permission for district level office bearers for district level ఏదైనా ఉంటే వారి దగ్గరే చేస్తారు. మెయిన్గా మన కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఆర్ఓ గారి దగ్గర ఎన్ని 19 అప్లికేషన్స్ ఉన్నాయి, 19 అప్లికేషన్స్ ఉన్నాయి. 19 కూడా మనం సపరేట్ సపరేట్గా ఫైల్ చేయాల్సి ఉంటుంది. Application for permission to hold meeting and loud speaker. Application meeting పెట్టుకోవడానికి కూడా లౌడ్ స్పీకర్తో ఒకటి అప్లై చేయాలి. ఇంకా చాలా ఉన్నాయి, చదువుతాను వినండి ఇవన్నీ కూడా. Application for opening up temporary party office, తాత్కాలిక పార్టీ ఆఫీస్ ఓపెన్ చేయాలన్నా కానీ పర్మిషన్ ఆర్ఓ గారి దగ్గర తీసుకోవాల్సింది. అట్లాగే అప్లికేషన్ ఫర్ వెహికల్ పర్మిషన్, ఏ వెహికల్కైనా మూవ్ అవ్వాలంటే పర్మిషన్ తీసుకోవాల్సింది. Application for permit to take out procession and loud speaker, ఏదైనా ర్యాలీలు ఉన్నప్పుడు, ప్రొసెషన్స్ ఉన్నప్పుడు, ఊరేగింపులు ఉన్నప్పుడు తప్పనిసరిగా పర్మిషన్కి అప్లై, దానికి ఒక అప్లికేషన్ ఉందన్నమాట. Application for permit to street corner meeting and loud speaker, ఎక్కడన్నా వీధులు చివరిలో చిన్న చిన్న మీటింగ్లు పెట్టాలన్నా కానీ పర్మిషన్ తీసుకోవాలి. అట్లాగే permit for construction of rostrum and barricade. Rostrum అంటే ఏంటి? స్టేజీ. స్టేజీ కట్టి బ్యారికేడింగ్ మీటింగ్ కట్టాలన్నా దానికి సపరేట్ అప్లికేషన్ అనమాట, పర్మిషన్ తీసుకోవాలి. అట్లాగే application for vehicle permit, intra district కానీ విత్ ఇన్ the district కానీ అవన్నీ కూడా సపరేట్ పర్మిషన్ ఏ వెహికల్ అయినా తీసుకోవాల్సిందే. Application for permission to hold meeting without loud speaker. Without loud speaker, మాకు లౌడ్ స్పీకర్ లేకుండా మీటింగ్ పెట్టుకుంటా అన్నా కానీ దాని సపరేట్ అప్లికేషన్ ఉందన్నమాట. Application for door to door canvass, ఇంటింటి ప్రచారానికి క్యాండిడేట్స్ కానీ వాళ్ళ తరపున ఎవరన్నా కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ప్రచారం చేయాలంటే తప్పనిసరిగా పర్మిషన్కి అప్లై చేయాల్సిందే. ఆ పర్మిషన్లో ఎంత ఖర్చు అవుతుందని కూడా దాంట్లో ఉంది, ప్రొఫార్మా మీకు చూపిస్తాను. అట్లాగే అప్లికేషన్ ఫర్ ర్యాలీ, ర్యాలీస్ ఏదన్నా ఉన్నప్పుడు కూడా ర్యాలీస్ కూడా అప్లికేషన్ సపరేట్గా, దాని సపరేట్ అప్లికేషన్ అనమాట. One vehicle for complete assembly area for the candidate, అది ఎన్ని రూల్స్ ప్రకారం ఎన్ని ఉన్నాయో సపరేట్ సపరేట్ వెహికల్స్ దాన్ని అప్లై చేసుకున్న దాన్ని బట్టి రూల్స్ ప్రకారం అది ఆర్ఓ గారు ఇస్తారనమాట. Vehicle permission for within PC అంటే పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ కూడా ఒక వెహికల్ ఇస్తారు, అది చూసుకో వాళ్ళకి తెలిసి ఉంటుంది అది. Application for loud speaker permit, own loud speaker permit, loud speaker కూడా ఒక అప్లికేషన్ సపరేట్గా ఉందన్నమాట. Application for vehicle with loud speaker permit ఉంది. Application for pamphlet distribution, pamphlet distribution చేయడానికి కూడా సపరేట్గా పర్మిషన్ తీసుకోవాలి.
పర్మిషన్ కావాలి.
డోర్ టు డోర్ ఉంది, పాంప్లెట్ డిస్ట్రిబ్యూషన్ కూడా పర్మిషన్ తీసుకోవాలి. Application for display banner and flags, application for display of banners and flags. One vehicle for complete assembly area for the candidate election agent. Okay, vehicles ఎన్ని ఇవ్వాలని వాళ్ళు నిర్ణయిస్తారు. One vehicle per assembly segment for the party or party worker. Application for the display posters, hoardings, మీకు తెలిసిందే పోస్టర్స్ హోర్డింగ్స్ అన్ని చేయాలి, దాన్ని కూడా పర్మిషన్ తీసుకోండి. ఇప్పుడు సపరేట్గా దీంట్లో ఏంటంటే ఇంతకుముందు రకరకాల